Nandyala జిల్లా డోనుపట్నంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో రిటైల్ వ్యాపారస్తులు బైఠాయించి ఆందోళన చేపట్టారు. హోల్సేల్ పూల వ్యాపారులు ఎలక్ట్రానిక్ కాకుండా చేతి కాటాతో పూలు విక్రయించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఎలక్ట్రానిక్ కాటాతో తేడా వస్తుందని తెలిపారు. దాంతో తీవ్రంగా నష్టపోతున్నామని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతులు, తర్వాత దళారులు, తర్వాత అందరూ మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఒక సిస్టమ్ తేవడం జరిగింది. ఇప్పుడు మీ సమస్య కాటల వల్ల కాదు, కేవలం కొసురు వల్లనే సమస్య కాబట్టి ఇది కొసురు సంబంధించి తెచ్చి దీనికి అంతా మొత్తం కొలవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఒక నాలుగు రోజులు చూద్దాం. ఈరోజు ఏం వారము? బుధవారం. గురు, శుక్ర, శని ఆది చూస్తాం. మళ్ళీ సోమవారం దాకా చూద్దాం. నాలుగు రోజులు చూద్దాం. నాలుగు రోజులు కరెంట్ కాటా నడసని తర్వాత సోమవారం మంది మళ్ళీ రండి. మీరంతా వచ్చిన తర్వాత మీ సమస్య అప్పుడు చూద్దాం. అప్పుడు దాకా సమస్య కాకుంటే దానికి ఆలోచన చేద్దాం. అంతేగాని ఊరికే మీరు గలగల గలగల కొట్లాడి, వాళ్ళు కొట్లాడి, ఇట్లా కొట్లాడి.